Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లె పట్టణంలో నెహ్రూ స్కూల్ ఆడిటోరియంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా బస్సు డ్రైవర్లకు అవగాహన సదస్సు కార్యక్రమంలో బనగానపల్లె CI Pradeep Reddy, MVI G Thimmanaidu ఈ కార్యక్రమంలో డ్రైవర్లకు రోడ్డు భద్రత గురించి సూచనలు, అవగాహన సదస్సు నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
కరెస్పాండెంట్స్ అందరూ కూడా చాలా ఎంతో ఇష్టంగా కరెస్పాండెంట్స్ కూడా ముందుకు వచ్చి పిలవంగానే అన్ని ప్రోగ్రామ్స్ సక్సెస్ చేశారు. చివరిగా ఎలక్షన్స్ కూడా మనం ఆ విధంగానే చేసి మిగతా జిల్లాల్లో ఎక్కడా కూడా పేమెంట్ జరగకపోయినా నంద్యాల వరకు, నంద్యాల జిల్లాలో ఈ ఏరియా కంప్లీట్గా అందరికీ అన్ని పేమెంట్స్ కూడా దగ్గరుండి జరిపించింది ప్రదీప్ కుమార్ రెడ్డి గారు. సో అందులో భాగంగానే మా డిటిఓ గారు మేడం ఐశ్వర్యారెడ్డి గారని గ్రూప్ 1 ఆఫీసర్ వచ్చారు. మేడం ఒక ప్రోగ్రాం పెట్టాలి జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈ బనగానపల్లి ఆర్ కోయిలకుంట్ల అని ప్రిఫర్ చేసినప్పుడు బనగానపల్లిలో అయితే నంబర్ ఆఫ్ బస్సెస్ ఎక్కువ ఉన్నాయి. అట్లాగనే కోయిలకుంట్లలో కూడా మన సవిత్ రెడ్డిని కాంటాక్ట్ చేసి జ్యోతి స్కూల్, సో అందరికీ అన్ని స్కూల్స్కి ఇంటిమేట్ చేసి ఈరోజు డేట్ ఫిక్స్ చేసి ఈ ప్రోగ్రామ్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాం. సో పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఎస్పెషలీ ఈ భద్రతా మాసోత్సవం యాక్చువల్లీ ఫస్ట్లో వారోత్సవాలు ఉండేవి, ఇవి వారం రోజుల పాటు జరిగేది. తర్వాత ఆ వారం రోజులు చెప్పింది విని మళ్ళీ రొటీన్గా యాక్సిడెంట్స్ అనేవి జరుగుతుండడంతో దాన్ని మళ్ళీ 15 రోజులుగా తీసుకురావడం జరిగింది. ఆ 15 రోజులు పెట్టినా కూడా ఇంకా మార్పు రాలేదు. అగైన్ మళ్ళీ ఇప్పుడు 1 మంత్ పెట్టారు. జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఈ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా జిల్లా మొత్తం మీద స్కూల్ బస్ డ్రైవర్స్కి ఇవాళ ఆళ్ళగడ్డ కూడా జరుగుతోంది, నంద్యాల టౌన్లో కూడా జరుగుతున్నాయి. ప్రతి చోట మా వంతు బాధ్యతగా మీకు చెప్పాలి, మీ వంతు బాధ్యతగా మీరు పాటించాలి. ఎస్పెషలీ స్కూల్ బస్ వచ్చేటప్పటికి మీ దగ్గర ప్రయాణించే అందరూ కూడా చిన్నపిల్లలే. రకరకాల మనస్తత్వాలు ఉంటాయి పిల్లలవి. మనం ప్రతి స్టేజ్లో బస్సు ఆగినప్పుడు మినిమం మనం బస్సు ఆపినప్పుడు మన ఫుట్ రెస్ట్కి పిల్లలకి మినిమం 5 ఫీట్ డిస్టెన్స్ ఉండేటట్లు బస్సు ఆపండి. అతి దగ్గరగా ఆపినప్పుడు ఏమవుతుంది, మీరు బ్రేక్ వేసి వేయంగానే పిల్లలు దూసుకురావడం, పిల్లల్లో ఉన్న ఆతృత, టైమింగ్ ఇవన్నీ కూడా వాళ్ళు త్వరగా లోపలికి రావాలనే ఉద్దేశంతో వచ్చి ప్రమాదాలు జరిగే ఇది ఉంది. ఫుట్ రెస్ట్ కూడా మినిమం లాస్ట్ ఫుట్ రెస్ట్ కిందది పిల్లలు ఫస్ట్ స్టెప్ పెట్టే ఫుట్ రెస్ట్ వచ్చి మినిమం 220 mm ఉండాలి, గ్రౌండ్ లెవెల్ నుంచి 220 mm. తర్వాత పిల్లలందరూ కూర్చున్నారా లేదా, ఇప్పుడు పిల్లలు.